పుష్యశుద్ధ ఏకాదశిని పుత్రద ఏకాదశి అంటారు. దీని ప్రధాన విశిష్టత సంతాన ప్రాప్తి. ముఖ్యంగా కుమారుడిని కోరుకునే వారికి ఇది చాలా పవిత్రమైన వ్రతం. దీనిని లక్ష్మీ సమేతుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకు అంకితం చేసి ఉపవాసం ఉండడం మోక్షాన్ని మరియు పాప పరిహారాన్ని కూడా అందిస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ వ్రతం చేయడం వల్ల సంతానం లేని దంపతులు, కొత్తగా పెళ్ళైన జంటలు తమ కోరికలు నెరవేరుతాయని విశ్వసిస్తారు. పుత్ర అంటే కొడుకు, దా అంటే ఇచ్చేది, అంటే పుత్రుడిని ప్రసాదించేది అని అర్థం. సంతాన భాగ్యం కోరుకునేవారు ఈ ఏకాదశిని అత్యంత భక్తితో ఆచరిస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం, ముఖ్యంగా లక్ష్మీదేవితో కలిసి పూజించడం మరింత విశేషం. కేవలం సంతానానికే కాకుండా ఆధ్యాత్మిక శుద్ధి, పాప పరిహారం, మోక్షం పొందడానికి కూడా సహాయపడుతుంది. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి విష్ణువును పూజించి కొన్నిసార్లు గదిలో నిద్రపోవడం వంటి నియమాలు కూడా పాటిస్తారు. ఈ ఏకాదశి పుష్యమాసంలోనే కాకుండా శ్రావణ మాసంలో కూడా వస్తుంది. రెండుసార్లు ఆచరించడం ఎంతో శుభప్రదం. ఈ పుష్యపుత్రద ఏకాదశి ఒక పవిత్రమైన రోజు కావున సంపూర్ణ శ్రద్ధతో ఆచరించినప్పుడే మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.